సంగారెడ్డి చౌరస్తాలో సండే మార్కెట్లో నూతనంగా మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ను చైర్మన్ రాజు సంగాని, పాఠశాల కరస్పాండెంట్ నవనీత సంతోష్లతో కలిసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. వైభవంగా జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గుప్తా, రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ మరియు మాస్టర్ మైండ్స్ పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Second, so, so your classes start from L K G, yeah? Nursery, nursery to nursery to nine. Okay. Master Minds A branch ఇది? ఎన్నో ఎన్నో బ్రాంచ్ ఇది?
Second branch Sangareddy.
Second branch Sangareddy.
So what is the strength now? Three fifty. So L K G, what is the strength? Uh, what about the other classes? Average twenty-five to thirty. The total strength is three. Still admissions are under process. మీ అందరూ కూడా చదువుకోవాలి, ఆడుకోవాలి. చదువు ఆటనే కాదు, ఆట ఉండాలి, పాట ఉండాలి, చదువు ఉండాలి, దాంతో సహా సంస్కారం కూడా ఉండాలి. పెద్దలకి ఏ రకంగా గౌరవించాలి. చదువు ఎంత ముఖ్యమో సంస్కారం అంతే ముఖ్యము. మన బిహేవియరు, మన మాట, మన బాడీ లాంగ్వేజ్, మన పద్ధతి. చదువు అందరం అనుకుంటాం చదివితే చాలా గొప్ప వాళ్ళం అవుతాం అనుకుంటే, చదువు వల్ల, కేవలం చదువు వల్ల గొప్ప వాళ్ళం కాము. దాంతో సంస్కారం ఉండాలి, కల్చర్ ఉండాలి, బిహేవియర్ ఉండాలి, లాంగ్వేజ్ ఉండాలి, చక్కటి లాంగ్వేజ్ ఉండాలి, ప్రజెంటేషన్ చక్కగా ఉండాలి, చక్కటి బాడీ లాంగ్వేజ్ ఉండాలి. ఇవన్నీ కలుపుకుంటేనే సంస్కారవంతులం అవుతాము, దాంతో సహా విద్యావంతులం అవుతాము. విద్యావంతులం సంస్కారవంతులం అవుతే జీవితంలో విజయవంతులం అవుతాము. అర్థమైందా? సో మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచిగా ఆడుకోవాలి, ఫైన్ ఆర్ట్స్ లో కూడా ప్రావీణ్యత ఉండాలి. ఆటనే కానీ, పాటనే కానీ, డ్యాన్సే కానీ, నృత్యమే కానీ, అన్నింటిలో కూడా అన్ని కళలు, అన్నింటిలో కూడా మనం నైపుణ్యాన్ని సాధించాలి, ఎదగాలి. కేవలం ఒకటే చదువుతా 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 మమ్మీ డాడీ చెప్పినా చదువు ఒకటే కాదు, నాకు ఇది కూడా కావాలని అడగాలి. ఏం చూస్తున్నారా?
The blessings to all of us. I promise you, sir, whatever you said, I'll do that. Not only education, the morals, ethics, the culture, these all together, the masterminds. That promise I can give in front of all the parents.
మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మాస్టర్ మైండ్ స్కూలు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథిగా మరి కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారికి, అలాగే రాష్ట్ర నాయకులు తోపాజి అనంతకృష్ణ గారు, అలాగే మరి ఈ స్కూల్ చైర్మన్ గారికి, అలాగే మరి స్టాఫ్కి నవనీత గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి స్కూలు అనేది జీవితంలో మార్పు మలుపు తెచ్చే సంస్థ ఇది. ఈరోజు మరి స్కూల్ అన్నీ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత మరి ఈరోజు మంచి శుభపరిణామంగా మాస్టర్ మైండ్ అందరికీ తెలుసు, సంగారెడ్డిలో బైపాస్ రోడ్లో మరి ఏడు సంవత్సరాలు కూడా అక్కడ నడపడం జరిగింది. మళ్ళీ కూడా ఇంకో బ్రాంచి, రెండో బ్రాంచి సండే మార్కెట్లో ఈకో టెక్నిక్ టెక్నికల్గా కూడా master master mind ఈ టెక్నో నవిత గారు దీన్ని నడిపిస్తున్నారు.
Mastermind E Techno Navneeta.
కాబట్టి మీ అందరికీ పరిచయస్తురాలే నవిత గారు. మీరందరూ కూడా మరొకసారి ఈ బ్రాంచ్కి తల్లిదండ్రులు ఏదైనా స్కూల్ మార్చాలి అనుకుంటే మరి మాస్టర్ మైండ్కి రావాలి. కొత్తగా మరి ఈ స్కూల్ మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి అనుభవం ఉంది. ఇప్పుడు చైర్మన్ గారు చెప్పారు, ఆల్ ఇండియా త్రో ఇండియాలోనే ఎనభై స్కూళ్ళు మేము రన్నింగ్ చేస్తున్నాము అంటే దానికి ఎంత ఇది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు చెప్పే విధానం కానివ్వండి, మార్పులు చేర్పులు అనేవి మరి చాలా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడున్న వ్యవస్థలో, ఇప్పుడున్న కాలాన్ని బట్టి, ఇప్పుడున్న పిల్లల ఫాస్ట్నెస్ బట్టి వాళ్ళన్నీ కూడా అందించడానికి మరి తయారై ఉన్నారు. కాబట్టి ఏదైనా అనుభవం ఉంటే ఏదైనా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. ఇంకా మరి ఎనభై స్కూళ్ళు నడుపుతున్నా అంటే చాలా అనుభవం ఉన్నది. వీళ్ళందరూ కూడా స్టాఫ్ కూడా మరి చాలా మంచి స్టాఫ్, వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న స్టాఫ్నే తీసుకున్నామని చెప్తున్నారు. మరి ప్రతి పిల్లవానికి కూడా మేము మూమెంట్ ఇచ్చి ఎలాంటి పిల్లల్ని ఎలా తయారు చేయాలి అనే టాలెంట్ మాకున్నది. మేము వాళ్ళ భవిష్యత్తుని మార్చే విధంగా స్కూల్ నడుపుతాము. ప్రజలందరూ కూడా ఈ విషయం తెలియాలని మరి నేను కూడా కోరుకుంటున్నాను. మన సంగారెడ్డి కాదు, సంగారెడ్డి సరౌండింగ్ ఉన్న విలేజ్ వాళ్ళు కూడా బస్సు ఏర్పాటు ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా వసతి కల్పించే విధంగా స్కూలు మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మనకు పిల్లలు ఎలా ఎంతసేపు మనం తల్లిదండ్రులు చూసినా తల్లిదండ్రి మాట కంటే టీచర్స్ మాట స్కూల్లో చెప్పే దాన్నే వాళ్ళు గ్రహిస్తారు. కాబట్టి ఈ స్కూల్ మరి మంచి సిస్టమేటిక్గా ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఈ స్కూల్ని ఒక్కసారి సందర్శించి ఇక్కడున్న ఫార్మాలిటీ అన్నీ కూడా మీరు తెలుసుకొని పిల్లల్ని అత్యధిక అంటే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పి జాయిన్ చేపిస్తారని నేను కోరుకుంటున్నాను.
సోదరులకి అలాగే ఈరోజు మాస్టర్స్ మైండ్ ఈ టెక్నో స్కూల్ని మరి సండే మార్కెట్లో ఇందాకనే ఇనాగ్రేషన్ చేయడము, మన రాష్ట్ర మంత్రి ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా దామోదర్ రాజ నరసింహ గారు కూడా ఇందాకనే విచ్చేసి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి మనం ముఖ్య అతిథి అలాగే మన జగ్గన్న పేరు చెప్తేనే సంగారెడ్డిలో ఆప్యాయతగా పలకరించేటటువంటి ప్రతి ఒక్కరికి నిర్మలక్క తెలియనటువంటి ఇది కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నటువంటి నిర్మలక్క.
ఈరోజు ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా ఈరోజు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ యాజమాన్యం ఎవరైతే నవనీత గారు, మరి మా బంధువు కూడా నవనీత మరి సంతోష్ గారు ఈ సంస్థని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఎల్కేజీ టు నైన్త్ క్లాస్ వరకు మొదటిగా ఈరోజు లాంఛనప్రాయంగా ఈరోజు మొదలు పెట్టారు. కాబట్టి ఇంతింతై ఒట్టిడింతై విద్యకి అసలు హద్దులు లేవు. ఎంత చదువుకున్నా కూడా చదువుకోవాలని చదువుకునేటటువంటి వారికి ఉద్దేశం ఉన్నటువంటి వారికి ఎక్కడికి వెళ్ళినా ఎంతున్నా అంతులేనిటువంటిది విద్య. కాబట్టి కొత్తగా స్టార్ట్ అయినటువంటి ఈ కొత్త సంస్థలో అంటే ఇదివరకే చైర్మన్ గారు కూడా ఇక్కడ పక్కన ఉన్నారు. మరి మొత్తము తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో అంతా కలిపి ఒక ఎనభై సంస్థల్ని విద్యా సంస్థల్ని స్థాపించారు. అలాగే సంగారెడ్డిలో కూడా ముఖ్యంగా చెప్పాలంటే రెండవ విద్యా సంస్థ ఇది. ఇక్కడ రెండు సంస్థల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారంటే హైదరాబాద్కి నియరెస్ట్ గా ఉన్నటువంటి ఈ సంగారెడ్డిలో పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతామని ఇందాక కూడా వారితో మాట్లాడినప్పుడు చెప్పారు. ఎనభై సంస్థలు నడిపిస్తున్నారు అంటే ఆటోమేటిక్ గా అన్ని సంస్థలలో మంచి కీర్తి ప్రతిష్ట, పిల్లలు కూడా ఉన్నత విద్యను అభ్యసించి పైకి వెళ్ళారు అని అంటేనే అన్ని బ్రాంచుల్ని ఓపెన్ చేయడానికి వారికి ఒక కీలకమైనటువంటి ఆవశ్యకత తెలంగాణ ప్రజలు కల్పించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యాజమాన్యం కూడా పిల్లల భవిష్యత్తు, ఇందాక మంత్రి గారు కూడా అక్క కూడా మాట్లాడుతున్నప్పుడు చెప్పింది ఏంటంటే పిల్లలు కేవలం చదువు ఒకటే కాదు, విద్య, బుద్ధి, జ్ఞానం, సంస్థ, సంస్కారం అన్ని విధాలుగా నేర్పించబడాలి ఈ సంస్థలో అని కూడా నేను కోరుకుంటున్నాను. ఆటపాటలే ఆరోగ్యానికి ఈ కాలంలో చాలా ఇంపార్టెంట్. వ్యాయామం కూడా మీరు పెట్టాలి అని కూడా పిల్లలకి ఈ సందర్భంగా నాకున్నటువంటి చిన్న ఉద్దేశం మీ మీకు తెలియజేస్తున్నాను. అన్ని విధాల ఇక్కడి నుంచి చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా పై స్థాయిలో ఎదిగి రాష్ట్రానికి, విద్యకి, తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి గురు గురువులకి కూడా మంచి పేరు సంపాదించి మంచి స్థానంలో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ యాజమాన్యానికి అలాగే చైర్మన్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్.
సో మీ మీ అందరికీ తెలుసు, ఇక్కడ సంగారెడ్డి సెకండ్ బ్రాంచ్ అంటే master minds e techno school start చేశాము. గత కొద్ది రోజుల క్రితమే స్టార్ట్ చేయడము, ప్లస్ అడ్మిషన్స్ బా జరగడము జరుగుతూ ఉంది. సో ఇప్పటికే new admissions three fifty plus admissions complete చేశాము. ఇంకా అడ్మిషన్ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ స్టార్ట్ చేసే రోజు కాబట్టి ఈరోజు మనము ఈ స్కూల్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మన దామోదర రాజనరసింహ గారు కూడా ఈ బ్లెస్ చేయడానికి వచ్చారు. మేడం నిర్మల మేడం గారు ఈ సందర్భంగా బ్లెస్ చేయడానికి వచ్చారు. అండ్ సుజాత గారు చాలా అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ బ్లెస్ చేయడానికి వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఆ, ఇంత సపోర్ట్ చేసిన ఈరోజు వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. పేరెంట్స్ కూడా ముఖ్యంగా ఆ, ఇన్ని అడ్మిషన్స్ అంటే ఇంత తొందరగా ఫస్ట్ ఇయరే త్రీ ఫిఫ్టీ ప్లస్ అడ్మిషన్స్ ఇప్పటికే కంప్లీట్ అవ్వడము, ఇంకా చాలా ఫ్లో ఉంది, చాలా మంది అడ్మిషన్ల కోసం అడుగుతూ ఉన్నారు. ఆ, ఇంకా ప్రీ ప్రైమరీలో కొన్ని అడ్మిషన్లు కూడా ఇవ్వలేకపోవచ్చు, క్లోజ్ చేయొచ్చు కూడా అనిపిస్తుంది. సో ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. సో పేరెంట్స్కి ఎలాంటి మేము స్కూల్ ఎలా నడుపుతామని కమిట్మెంట్ ఇచ్చామో, ప్రామిస్ చేశామో అవన్నీ మాట నిలబెట్టుకొని ఈ స్కూల్ని ఒక బెస్ట్ స్కూల్గా నడుపుతామని మరొకసారికి మరొకసారి పేరెంట్స్ అందరికీ ఆ, హామీ ఇస్తున్నాను. So we will stand our commitment and we will run the school like make our students the best students and best citizens. అలా చేయడానికి.
See the Kalva Sujata madam and uh, Nirmala madam, and even just now Damodar sir came and he went off, he blessed us with uh, to give the child as a quality education. I promised him that I'll give the pro- uh, quality educations with morals, ethics, uh, everything will be included in the Mastermind e-Techno School. And our chairman sir, who had almost in Telangana eighty plus schools, he is also blessing us to give the quality education. So I have fifteen years experience. I'll prove it that your child will be my child. Thank you.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.